ఏ, ఆమె ఏమొత్తుకుపోతలేవు.
యజ్ఞేశ్వరార్పణమస్తు. ఏతత్ సర్వం పార్వతీ రాజరాజేశ్వర స్వామి దేవత దివ్య చరణారవిందార్పణమస్తు. పృథివీశాం
డాక్టర్ రాజేశ్వరరావు.
అందరూ కూడా ఆశీర్వచనం అయిన తర్వాత తీర్థం ఉంటుంది, ఆరగింపు ఉంటుంది. దయచేసి ఎవరు కూడా తొందరపడకండి. మీరు ఎక్కడ ఉన్నా ఇంతకుముందు నిలబడ్డ విధంగానే అక్కడ హోమగుండాలో వరుసగా నిలబడండి. ఎడ్ల జోగిరెడ్డి గారు, మీ మనవరాలతో ఉన్నా మీరు రావాలి. ఎడ్ల జోగిరెడ్డి.
కొంచెం పక్క జరగండి.
ఆరింపు అయితే తీర్థం ఉంటుంది. దయచేసి అన్యథా భావించకండి. అందరూ కూడా అక్కడ ఆరగింపు ఉంటుంది. అందరూ ఏం లేదు.
బాబు, ఈ వీడియో తీయవా? సార్ తోటి మాట్లాడు. కంటిన్యూ చేయి.
నాకు అన్ని విధాలుగా సహకరించినటువంటి మా రవీందర్ రెడ్డి గారికి అందరికీ ప్రత్యేకించి మేము కృతజ్ఞతలు తెలుపుతున్నాం. మరి యొక్క పెద్ద కార్యక్రమానికి వివిధ జిల్లాలతో పాటు రాష్ట్ర నాయకత్వం కూడా వచ్చింది. ఇలా మనం ఒక స్పష్టమైనటువంటి కార్యాచరణ మనం ప్రకటించుకోవాలి. భవిష్యత్తులో మనం ఎట్లుండాలి, మనం ఎట్లా చేయాలి, మన సంక్షేమం కోసం మనం ఎటువంటి నిర్ణయాలు తీసుకుంటే మనం గొప్పగా ముందుకు పోతాం అనేటువంటి లక్ష్యంతో ఒక కార్యాచరణ మన రాష్ట్ర అధ్యక్షులు వర్యులు డాక్టర్ చీమ శ్రీనివాస్ గారు మనకు ఈ రోజు మనకు వారు తెలపడం జరుగుతుంది. ఇక నేను ఇంతకు మించి మాట్లాడను, ఎందుకంటే ఈ యొక్క యాగం ద్వారా ఉద్యమకారులకు ఏదైతే ఎక్కడైతే ఆత్మస్థైర్యం కోల్పోతారో, ఎక్కడైతే నమ్మకం కోల్పోతారో, మన బలం మనకు తెలియనప్పుడు మనం దైవశక్తిని నమ్ముతాం. నేను బలంగా సంకల్పించుకున్నా. మరి 33 జిల్లాల్లో ఉన్నటువంటి ఉద్యమకారులు ఎవరు 10 రూపాయలు ఇస్తే ఉద్యమం చేసిన వాళ్ళు కాదు, 10 రూపాయల కోసం ఉద్యమాలు చేసిన వాళ్ళు కాదు, తెలంగాణ రాష్ట్రం కోసం ఉద్యమాలు చేసిన వాళ్ళు. కాస్తంత మనం విరామం ఇచ్చినాం ఈ 10 సంవత్సరాలు మన కోసం, మన కుటుంబాల కోసం చేసేటువంటి.
అందరికీ నమస్కారం. ఎక్కువ మాట్లాడేదేం లేదు కానీ, ఎందుకంటే 11 రోజుల నుంచి తిరిగి తిరిగి కాళ్ళు కూడా చెప్పులేక ఈ కాళ్ళు కూడా అన్ని అలసిపోయినాం. ఒకటే రాష్ట్ర అధ్యక్షుల వారి సూచన మేరకు సోదరుడు కనక కుమారస్వామి ఒకటి చెప్పిండు, అన్న ఇట్లా చేద్దాం అనుకుంటున్నాం, మరి ఆలోచన బాగుందా లేదా అడిగినప్పుడు తప్పకుండా ఆలోచన మంచి ఆలోచన. ఇది మనం తెలంగాణ వచ్చిన తర్వాత మొట్టమొదటి నిలిచిపోయింది కూడా చరిత్రలో తెలంగాణ ఉద్యమ పూర్వమే, దానికి నీ పేరు విస్తృతంగా నిలిచిపోతాను కూడా చెప్పిన ఇవాళ కూడా దానికి అనుగుణంగానే పనిచేసినాం. సరే, కొద్దిగా నిన్న ఇవాళ కూడా నిన్న కూడా మేము అనుకున్నది 300 మంది వస్తారు అనుకున్నాం, అయినా కూడా 400 పైన వచ్చారు. సంతోషం అనిపించింది నేను చూడంగానే. ఇవాళ 400 పైన వచ్చినట్టు రేపు ఇంకా దాదాపు 700 800 అనుకున్న ప్రకారం వచ్చిండ్రు. అందరు ఆశీర్వాదం దీవించారు. తప్పకుండా అందరు ఆశీర్వాదంతో మన కోరికలు నెరవేర్తారని కూడా ఆశిస్తున్నాం. రెండోది, ఇప్పుడు రాష్ట్ర చైర్మన్ గారు ఉద్యమకారుల యొక్క కార్యాచరణ ప్రకటిస్తామని చెప్పి మొన్న కూడా ఫోన్ చేసి చెప్పడం జరిగింది. నిన్న కూడా వార్తల్లో పెట్టి అది కూడా చూసినాం. తప్పకుండా వారి యొక్క సూచన ఏదైతే ఉందో దాన్ని స్వీకరిస్తాం, వారికి కూడా సహకరిస్తాం, వారి విన్నట్టు ఉంటాం. ఎప్పుడైతే ఎట్లున్నదో నెక్స్ట్ కూడా ఇక్కడ నుంచి వెళ్ళి ఇప్పుడు శాంతియుతంగా దైవము దేవుడు దైవం అనుకుంటే అది చేసినాం. నెక్స్ట్ దేవుని దయ్యాలకనే పోరాడే పరిస్థితులు వచ్చినా కూడా దానికి కూడా వెనుకకు రాం. అప్పుడు కూడా మనకి 67 కేసు ఉంది, మళ్ళీ 67 కాదు 167 అయినా కూడా వెనుకకు రాను, దానికి కూడా ముందుంటా. మా కుమారు కూడా వాస్తవం తక్కువ లేవు, మా కుమారు కూడా 50 ఉన్నట్టు నాకు తెలుసు, మరి అంతకంటే ఎక్కువ ఉన్నాయి కావచ్చు. కానీ తప్పకుండా 67 కాదు రేపు 167 అయినా కూడా వెనుకకు రానని చెప్పి కూడా సందర్భంగా అందరికీ తెలియజేసుకుంటూ నాకు ఈ అవకాశం ఇచ్చినట్టు మా సోదరుని కూడా ధన్యవాదాలు, రాష్ట్ర అధ్యక్షుడు కూడా ధన్యవాదాలు.
ఉమ్మడి కరీంనగర్ జిల్లా చైర్మన్ కుమారస్వామి గారి ఆధ్వర్యంలో, అదేవిధంగా రవీంద్ర రెడ్డి గారి ఆధ్వర్యంలో, ప్రెసిడెంట్ గారు, ఉమ్మడి కరీంనగర్ జిల్లా తెలంగాణ ఉద్యమకారుల ఫోరం ఆధ్వర్యంలో పవిత్రమైన కార్యం ఇది తగిన సమయంలోనే జరగడం జరిగింది. ఎందుకంటే జూన్ 2న ఉద్యమకారులకు ఇచ్చిన హామీలను నెరవేర్చడం మన ఆంధ్ర రాష్ట్రంలో చూసినాం. కానీ నెరవేర్చలేదు కాబట్టి, ప్రకటన రాలేదు కాబట్టి ఈరోజు మన అందరం కూడా భక్తిపూర్వకంగా ఈ యాగాన్ని ముగించుకొని మన కార్యాచరణని ఈ యొక్క కాపాల లక్ష్మీనరసింహస్వామి గారి ఆలయంలో ప్రకటిస్తున్నాం. ఈ యొక్క ఆలయంలో ప్రకటన మాత్రమే కాదు, రేపు హామీలు నెరవేరిన తర్వాత కూడా ఇక్కడ వేలాది మందితో కూడా ఘనంగా పూజలు కూడా నిర్వహించబోతున్నామని కూడా ఈ సందర్భంగా తెలియజేస్తూ, ఈరోజు మన కార్యాచరణ ఏంటంటే జూన్ 21వ తారీఖున ప్రొఫెసర్ జయశంకర్ సార్ గారి జయంతి వస్తుంది. ఈ జయంతి సందర్భంగా మనం ఆ రోజు ఉద్యమకారుల ఐక్యత దివస్గా రాష్ట్ర వ్యాప్తంగా మన ఉద్యమకారులను ఐక్యం చేయడం కోసం తెలంగాణ ఉద్యమకారుల ఫోరం ఆధ్వర్యంలో జయంతిని ఘనంగా ప్రారంభిస్తూ మన కార్యాచరణ ఆ రోజు ప్రారంభిస్తున్నాం. 22వ తారీఖున రాష్ట్ర వ్యాప్తంగా ప్రెస్ మీట్లు 119 నియోజకవర్గాల్లో అన్ని మండలాల్లో కవర్ అయ్యేటట్టు 22 జూన్ 22న ప్రెస్ మీట్లు నిర్వహిస్తూ రాష్ట్ర ముఖ్యమంత్రి గారికి ఇదే చిట్ట చివరిగా తెలియజేయటం, రాష్ట్ర ముఖ్యమంత్రి గారి చిట్ట చివరి ఛాన్స్గా ఇదే చిట్ట చివరి మిమ్మల్ని విజ్ఞప్తి లేఖని చెప్తా ప్రెస్ మీట్లు. 26 నుండి ప్రజాప్రతినిధులకి లేఖలు, అంటే ఇంతకుముందు మనం లేఖలు ఇచ్చినట్టు కాదు, ప్రతి నియోజకవర్గంలో మనతో పాటు ఉన్న ఉద్యమకారులందరినీ కూడా తీసుకుపోయి ఆ ఎమ్మెల్యేకి ఇదే లాస్ట్ ఛాన్స్, మీకు విజ్ఞప్తి చేయడం, ఈ లేఖ ఇవ్వడం ఇదే లాస్ట్ ఛాన్స్, నెక్స్ట్ మీ రాజీనామా కోసం వస్తామని చెప్పి రావడం కోసం మనం 26 నుండి 30 వరకు ప్రజాప్రతినిధుల లేఖల కార్యక్రమం పెట్టాం. అదేవిధంగా 1వ తారీఖున జూలై 1వ తారీఖున రాష్ట్ర వ్యాప్తంగా కలెక్టర్లకి 33 జిల్లాల కలెక్టర్లకి ఒకే రోజున మనం విజ్ఞప్తి లేఖలు ఇస్తున్నాం. అదేవిధంగా జూలై 6 నుండి రాష్ట్ర వ్యాప్తంగా శాంతియుత దీక్షలు, మనందరూ కూడా చాలా మంది దీక్షలు అంటున్నారు, కానీ మన ప్రభుత్వానికి ఈ 2 వారాలు తెలియజేసి ప్రభుత్వం నుంచి స్పందన చూసుకొని రాష్ట్ర వ్యాప్తంగా శాంతియుత జీవితాల దీక్షలు చేస్తున్నాం. జూలై 13 నుండి ఉమ్మడి జిల్లాల్లో రౌండ్ టేబుల్ సమావేశాలు నిర్వహించబోతున్నాం. అంటే 33 జిల్లాలు అంటే 10 ఉమ్మడి జిల్లాల్లో రౌండ్ టేబుల్ సమావేశాలు, సదస్సులు అవసరం అనుకుంటే ఆ రోజు తెలంగాణ ఉద్యమంలో ఏ విధంగా ధూమ్ధాం నిర్వహించినామో ఆ విధంగా ధూమ్ధాం నిర్వహించినాం. ఆగస్టు 24వ తారీఖున చలో ఇందిరా పార్క్, ఆ రోజు వేలాది మందితో చలో ఇందిరా పార్క్ ఆగస్టు 24న ప్రకటిస్తున్నాం. అదేవిధంగా సెప్టెంబర్ 17వ తారీఖున చలో ఢిల్లీ కార్యక్రమాన్ని ప్రకటిస్తున్నాం. ఈరోజు మనము ఉద్యమకారుల యొక్క సాధన హామీల అమలు లక్ష్యంగా ఈ కార్యక్రమం నిర్వహిస్తున్నాం. దీనిలో మధ్యలో సీఎం రేవంత్ రెడ్డి గారు కూడా మనం ఈ వారం 10 రోజుల్లో తప్పకుండా కలవబోతున్నాం. ఆయన గారి కూడా అపాయింట్మెంట్ తీసుకున్నాం. అదేవిధంగా ఈ కార్యాచరణతో పాటు ఇంకా మన సహచరుల ఉద్యమకారుల ఫోరం నాయకులు నాయకురాలు చెప్పే సూచనలతో పాటు మన కార్యాచరణ ఉంటుంది. దయచేసి మనం కార్యాచరణ ఇచ్చిన దాన్ని అందరూ కూడా విజయవంతం చేసుకోవడానికి ప్రయత్నం చేయాలి. ఈరోజు 21వ తారీఖున, జూన్ 21న మన కార్యాచరణ ప్రారంభమవుతుంది. ఆ రోజు తెలంగాణ జాతిపిత ప్రొఫెసర్ జయశంకర్ సార్ గారి జయంతి, ఆయన పుట్టినరోజు కాబట్టి ఆ రోజు ఉద్యమకారులందరినీ కూడా మనము ఐక్యత దివస్గా ప్రారంభించి జూన్ 22వ తారీఖున రాష్ట్ర వ్యాప్తంగా ప్రెస్ మీట్. దయచేసి ఇక్కడికి వచ్చినటువంటి జిల్లాల నుంచి వచ్చిన అందరూ కూడా దీని విజయవంతం కోసం మనం ప్రయత్నం చేద్దాం. రేపు 21 నుండి సెప్టెంబర్ 17 వరకు మన కార్యాచరణ ప్రకటించినాం. ఈ సెప్టెంబర్ 17 వరకు కూడా రాకపోతే మన అందరం కూడా ఆ రోజు అన్నట్టు నిరసనలు, రాజీనామాలు, అదేవిధంగా వంట వార్పులు, రైలు రోకోలు, అనేక కార్యక్రమాలు ఆ విధంగా మనం ఏ విధంగా మిలియన్ మార్చ్ ఎట్లా చేసినామో ఆ విధంగా సీరియస్ రూపాన్ని ఉద్యమకారుల ఫోరం తీసుకోబోతుంది. ఈలోపు మనం ప్రభుత్వానికి తెలియజేయడం కోసం మనము సెప్టెంబర్ 17 వరకు మనం కార్యాచరణ ప్రకటిస్తున్నాం. మళ్ళీ ఒకసారి చెప్తున్నాం, జూన్ 1న, ఇది 21 జూన్ మన యొక్క ప్రొఫెసర్ జయశంకర్ సార్ గారి జయంతి రోజున ప్రారంభమై సెప్టెంబర్ 17న ముగిస్తుంది. ఈలోపు ఉద్యమకారులకు ఇచ్చిన హామీ నెరవేరుతాయని, అదేవిధంగా ఈ యొక్క స్థానిక సంస్థల ఎన్నికల నోటిఫికేషన్ కూడా రావుతుంది. ఈ 2 వారాల్లో మన ముఖ్యమంత్రి గారిని కలిసిన తర్వాత ముఖ్యమంత్రి గారు ఏమనుకుంటారో ఒక స్పష్టమైన మనకు అవగాహన వస్తుంది. ముఖ్యమంత్రి గారు అప్పటికి కూడా ప్రకటన చేయకపోతే స్థానిక సంస్థల ఎన్నికలలో కూడా పోటీ చేయడానికి సిద్ధంగా ఉండాలని కూడా తెలంగాణ ఉద్యమకారుల ఫోరం ఈరోజు తెలియజేస్తుంది. మరీ ముఖ్యంగా యాగానికి వేలాది మందిగా వచ్చి విజయవంతం చేసినందుకు కరీంనగర్ జిల్లా కమిటీకి, కుమారస్వామి గారికి, రవీంద్ర రెడ్డి గారికి పదే పదే ధన్యవాదాలు తెలియజేసుకుంటూ మరొకసారి ఉద్యమకారులందరూ కూడా ఉద్యమాలు. జై తెలంగాణ.
జై తెలంగాణ.